హాయ్ అండి, మనము ఇప్పుడు ఈ పల్లీలు టమాటా పచ్చిమిరపకాయల పచ్చడి ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం రండి. ఆన్ చేసి బాండి పెట్టుకొని పల్లీలు ఒక కప్పు పల్లీలు తీసుకున్నానండి. పల్లి వేపుకోవాలి. పల్లీలు మంచిగా వేగినాయండి. ఈ విధంగా వేపుకోవాలి. వేరే ప్లేట్లోకి తీసుకోవాలి పల్లీలు. మళ్ళీ అదే కళాయిలో 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకొని మనము మనం మీ కారానికి తగినట్టు పచ్చిమిరపకాయలు తీసుకోండి. నేనైతే ఒక 15 పచ్చిమిరపకాయలు తీసుకున్నా. ఇవి మంచిగా వేపుకోవాలి పచ్చిమిరపకాయలు. మనము కొంచెం చింతపండు వేసుకోవాలండి. మంచిగా ఫ్రై అయినాయండి. ఇవి మనం వేరే గిన్నెలోకి తీసుకుందాం. 2 టీ స్పూన్లు ఆయిల్ వేసుకొని టమాటాలు కట్ చేసుకొని వేసుకోవాలి. 1 టీ స్పూన్ ఉప్పు వేసుకొని వీటిని మంచిగా మగ్గిందాక సిమ్లో పెట్టుకొని వేపుకోవాలండి. మన టమాటా మగ్గిందండి. ఈ ఆయిల్ పైకి వచ్చిందాక వేపుకోవాలి. ఇప్పుడు మన టమాటా మంచిగా మగ్గిపోయింది. స్టవ్ బంద్ చేసుకుందాం. ఇప్పుడు మనము రోలు కడుక్కున్నామండి. ఇప్పుడు మనము పల్లీలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు రోటి పచ్చడి చేసుకుంటున్నాం. మిక్సీలో వేసుకునే కంటే కూడా రోట్లో చేసుకుంటే పచ్చడి చాలా బాగుండిద్ది, బాగా టేస్ట్గా కూడా ఉండిద్ది. ఇప్పుడు పల్లీలు వేసుకొని మనకి పల్లీలు మెదిగినాయండి. పచ్చిమిరపకాయలు వేసుకుని దంచుకుందాం. ఈ రోట్లో నూరుకున్న పచ్చడి ఎంతైనా బాగుండిద్దండి. మనం మిక్సీలో వేసుకునే కంటే రోట్లో నూరుకుంటే పచ్చళ్ళు బాగుంటాయి. ఒక 7-8 చిన్నులపాయలు ఒలిచి వేసుకుందామని పొట్టు తీయకుండా వేసుకోవాలి పచ్చళ్ళు. ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకుందామండి. ఎందుకంటే టమాటాల్లో కూడా వేసాం కాబట్టి ఒక హాఫ్ టీ స్పూన్ సరిపోతుంది. పల్లీలు పచ్చిమిరపకాయలు మెదిగినాయండి. ఇప్పుడు మనం టమాటాలు వేసుకుందాం. మెదిగిందండి. ఇప్పుడు మనము ఉల్లిగడ్డ కట్ చేసి వేసుకుందాం. పెద్దదైతే ఒక ఉల్లిగడ్డ, నేను చిన్న వేస్తున్నాను కాబట్టి 2 ఉల్లిగడ్డలు కట్ చేసి వేసాను. ఈ ఉల్లిగడ్డ అనేది పచ్చడిలో బాగా మెత్తగా దంచుకోకూడదండి. కొంచెం కచ్చపచ్చిగా ఉంటేనే పచ్చడిలో అన్నం తినేటప్పుడు తగులుతూ ఉంటేనే బాగుంటుంది పచ్చళ్ళు. మన పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనము కొంచెం ఉప్పు చూసుకోవాలి. ఇప్పుడే చూసుకోవాలి ఉప్పు. కొంచెం ఉప్పు తక్కువైంది, కొంచెం ఉప్పు వేసుకొని మన పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనము వేరే గిన్నెలోకి, ప్లేట్లోకి తీసుకుందాం. పచ్చడి ఎదిగింది కానీ మనం వేరే గిన్నెలోకి తీసుకుందాం. వేసినంత మన మెత్తగా ఉండదండి ఈ పచ్చళ్ళు. రోటి పచ్చళ్ళు ఇలాగుంటేనే బాగా చాలా బాగుంటాయి, టేస్ట్గా కూడా ఉంటాయి. మన పచ్చడి రెడీ అయిపోయిందండి. ఎంతో బాగా టేస్ట్గా బాగా రుచిగా ఉన్నది పచ్చడి. ఈ ఉల్లిగడ్డలు, ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలు ముక్కలుగా మనకి తినేటప్పుడు అన్నంలో తగులుతాయి. మిక్సీలో పచ్చడిలాగా కాకుండా రోట్లో పచ్చడి ఎంతో బాగుండిద్దండి, టేస్ట్గా కూడా ఉండిద్ది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కానీ మీ ఇంట్లో కూడా ఒకసారి ఇలాగే పచ్చడి ట్రై చేసి టేస్ట్ చేయండి, చాలా బాగుండిద్దండి రోట్లో పచ్చడి.